Sai gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బు తిరిగి మీకే ఇస్తుంది. Sai Gold phone number nine six one eight triple five six five double five.
మన గుర్తేంటి? గాజు గ్లాసు. మన బ్యాలెట్ నెంబర్ ఎంత? నాలుగు ఐదు తొమ్మిది రెండు. మన అభ్యర్థి ఎవరు? మా జనసేనని సార్. మన జనసేనని ఎవరు? మన అభ్యర్థి. ఇవాళ నేను వచ్చింది ఒక మామకు అల్లుడిని లేకపోతే గురుకు శిష్యుడినా కాదు, ఒక సేనానికి సైనికుడిలా వచ్చారు. ఇక్కడ ఎంతమంది సేనానికి సైనికులు ఉన్నారు? ఎంతమంది? వినపడలా? మనందరం కలిసి సేనానికి సైనికులం కదా. ఈ నెల పదమూడున ఓటింగ్ బ్యాలెట్లు బద్దలైపోవాలా, కాదు రాలిపోవాలా? మన శక్తి అది. మీరు చేయాల్సింది ఒకటే, మీ ఇల్లు గడప దాటి వచ్చి ఓటు వెయ్యండి. అదే మీ బలం, అదే మీ ఆయుధం. ఓటు వేయడమే మీ ఆయుధం. మీ గడప దాటి బయటకు వచ్చి ఓటు వేయండి. మన ఓటింగ్ గుర్తేంటి? మన బ్యాలెట్ నెంబర్ ఎంత? ఇంకో బ్యాలెట్ నెంబర్ ఎంత? మన క్యాండిడేట్ అభ్యర్థి ఎవరు? నాలుగో క్యాండిడేట్ నాలుగో నెంబర్ అభ్యర్థి ఎవరు? తొమ్మిదో నెంబర్కి అభ్యర్థి ఎవరు? నేనెవరు? నేను మీ అభిమానిని కాబట్టి అడుగుతున్నాను. ఒక జనసేనానికి సైనికుడిలా వచ్చారు, మీ అందరూ కలిపి ఓటు వేయండి. జై హింద్, జై భీమ్, జై జనసేన.